జనగామ జిల్లా కేంద్రంలో దసరా పండుగ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. బతుకమ్మ కుంటలో నిర్వహించిన రావణవధ కార్యక్రమాన్ని వీక్షించడానికి ప్రజలు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా జనగామ డీసీపీ రాజమహేంద్ర నాయక్ ఆదేశాల మేరకు సిఐ సత్యనారాయణ రెడ్డి, ఎస్ఐలు రాజేష్, భరత్, చెన్నకేశవులతో కలిసి పటిష్ట బందోబస్తు నిర్వహించారు. అనంతరం జనగామ సిఐ మాట్లాడుతూ దసరా పండుగకు విచ్చేసిన ప్రతి ఒక్కరూ సురక్షితంగా తమ గ్రామాలకు వెళ్లాలని, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా జాగ్రత్తలు వహించాలని సూచించారు. జనగామ ప్రజలకు దసరా పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
జనగాం పట్టణ ప్రజలకు దసరా శుభాకాంక్షలు. ఈరోజు సాయంత్రం నరకాసుని వధ బతుకమ్మ కుంటలో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం ఉంది. ఈ బందోబస్తు భాగంలో ఈరోజు ఇక్కడ బతుకమ్మ కుంటలో ఏర్పాటు చేసి దిగ్విజయంగా అందరూ కూడా సక్సెస్ఫుల్గా చేశారు. వారందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా స్టాఫ్ అందరికీ. Thank you. అదేవిధంగా ఈరోజు ఈ నరకాసుని వధకు వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా జాగ్రత్తగా వారి వారి కుటుంబాల సభ్యులతో వారి ఇళ్లకు చేరాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ వారు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఎవరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వారి యొక్క ఫ్యామిలీస్తో వెళ్లకుండా ఉండాలని కోరుకుంటున్నాను.